ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 325వ నామం అప్రమత్త. అంటే అప్రమత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండటం అని అర్థం. సమస్త ప్రాణులకి వాళ్ళ వాళ్ళ కర్మలకు తగిన ఫలాల్ని ఇవ్వటంలో ఏమరపాటు ఏమీ లేకుండా స్వామి అప్రమత్తంగా ఉంటాడు కనుక ఆయన్ని అప్రమత్త అన్నారని శంకరుల వారి అభిప్రాయం. ఆయన పొరపాటు అనేది ఆయనకి ఉండదు. నిరంతరం చాలా జాగ్రత్తతో జాగరూకుడై ఉండి తన ధర్మాన్ని తాను మర్చిపోకుండా ప్రవర్తించే స్వామి గనక ఆయన్ని అప్రమత్త అన్నారు. మరి ఎవరి కర్మఫలాలను వాళ్ళకి ఇవ్వాలి అంటే ఒకళ్ళ ఇద్దరా జీవులు? మరి ప్రతి జీవికి కర్మఫలాలు ఉంటాయి. మరి ఎవరివి వాళ్ళకి ఇవ్వాలి కదా. పొరపాటు జరిగితే చాలా ప్రమాదం వస్తుంది. కానీ అలాంటి పొరపాటే ఆయన దృష్టిలో ఉండదు. ఎప్పుడూ జాగరూకుడై ఉండి చక్కగా అప్రమత్తంగా తన ధర్మాన్ని తన కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ స్వామి ఉంటాడు. ఆయన మరి తన ధర్మాన్ని తాను మర్చిపోడు. ఎలా ప్రవర్తించాలో ఆయనకి ఎవరు చెప్పాలి? ఎవ్వరూ చెప్పకల. ఆయనే అందరికీ చెప్తాడు, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఆచరించాలి అని ఆయనే చెప్తాడు తప్ప ఆయనకి చెప్పేవాళ్ళు లేరు, చెప్పించుకునే అవసరము లేదు. అందుకని ఆయన్ని అప్రమత్త అన్నారు. మరి ఎవరి సర్వకాల సర్వావస్థల్లో కూడా ఎప్పుడు జాగరూకుడై ఉండి స్వామి ఎవరి కర్మఫలాలను వాళ్ళకి అందిస్తూ ఉంటాడు కనుక ఆయన్ని అప్రమత్తుడు అన్నారని శంకరాచార్యుల వారు అనేక విధాలుగా వ్యాఖ్యానించారు. మరి భక్తుల్ని రక్షించే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు స్వామి, అందుకని అప్రమత్తుడు అన్నారని పరాశరుల భావం. మరి ఏది అసత్యం కాదు. ఎవరి కర్మఫలాలు వాళ్ళకి ఇవ్వటము నిజమే, చాలా కష్టమైన పని. మరి భక్తుల విషయంలో చక్కని జాగ్రత్త కలిగి వాళ్ళని రక్షించటం, ఆయన వాళ్ళని గమనిస్తూ వెంట ఉండటం, నడిపించటం అనేది ఆ స్వామి చేసేటువంటి పని గనక ఎంతో ఆ భక్తులను రక్షించే విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటాడు గనక ఆయన్ని అప్రమత్తుడు అన్నారని పరాశరుల భావం.
ఇది మనకి ఎక్కడ బాగా కనపడుతుంది అంటే ప్రహ్లాదుడి విషయంలో బాగా కనపడుతుంది. ఆ ప్రహ్లాదుడు ఎలా ఆయన్ని సేవించాడు అంటే ఆయన్ని తప్ప ఇతరమేమీ ఆయన దృష్టిలోకి, చిన్న పిల్లవాడు, 5 సంవత్సరాల బాలుడైన గర్భంలోనే ఉపదేశం పొందిన ఆ బాలుడు మరి పుట్టినప్పటి నుంచి ఆ నారాయణ స్మరణతోనే ఉన్నటువంటి ఆ బాలుడు అన్నింటిలో నారాయణ దర్శనము తప్ప అన్యమేది దర్శించని ఆ భక్తుణ్ణి ఎట్లా వెంట ఉండి ఎన్ని విషయాల్లో ఆ భక్తుణ్ణి ఎలా కాపాడుకుంటూ వచ్చాడు అనేది మనకి ప్రహ్లాదుడి విషయంలోనే బాగా అవగతమవుతుంది. మరి ప్రహ్లాదుడిలాగా ఎవరైతే చక్కగా అలా తయారవ్వగలుగుతారో వాళ్ళ రక్షణ వాళ్ళు చూసుకోక్కర్లా, ఆ భగవంతుడే చూసుకుంటాడు. అంతటి భక్తి తత్పరత ఎవరికి ఉంటే మరి అందుకే కదా మరి భగవద్గీతలో పరమాత్మ తానే చెప్పాడు, ఎవరైతే నన్ను సేవిస్తూ ఉంటారో, ఎప్పుడూ నన్ను తలుస్తూ ఉంటారో వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని చెప్పింది ప్రత్యక్షంగా ప్రహ్లాదుడి విషయంలో మనకి నిరూపించి చూపించాడు పరమాత్మ. అందరి భక్తుల విషయంలోనూ నిరూపించాడు. కానీ ఇక్కడ ప్రహ్లాదుడు దేవుడు వేరు, జగత్తు వేరు, తాను వేరు, మరి వస్తువులు వేరుగా చూడాల, సర్వము పరమాత్మనే భావించాడు. సర్వము పరమాత్మగానే, పరమాత్మనే చూశాడు సర్వంలో. అందుకని అటువంటి భక్తుణ్ణి వెంటే ఉండి రక్షిస్తూ చక్కగా కాపాడాడు. అది మనకి చక్కగా కళ్ళారా కళ్ళకు కట్టినట్లుగా చూపించాడు ఆయన చెప్పిన దాన్ని ఎలా రక్షించాడు అనేది. మరి భక్తుల్ని ఆ విధంగా రక్షిస్తాడు కనుక స్వామి అప్రమత్తుడు అని పరాశరులు చెప్పారు. మరి నిత్యం జాగరూకుడై ఉండే స్వామిని అప్రమత్తుడని సత్యసంధులుగా వారు అన్నారు. అంటే ఏ విషయంలోనైనా ఎల్లప్పుడూ జాగరూకతతోనే ఉంటాడు ఆయన, అప్రమత్తంగా ఉంటాడు కనుక సృష్టిని నడపటంలో అనండి, లేకపోతే సృష్టించటంలో అనండి, భక్తుల్ని రక్షించటంలో అనండి, ఎప్పుడైనా దేంట్లో అయినా అన్నీ ఆయనే సృష్టించిన, అన్నీ ఆయనే పోషించిన, అన్నింటిలోనూ ఆయన ఉన్న అప్రమత్తతో ఎప్పుడూ ఉంటాడు గనక ఆయన్ని అప్రమత్తుడు అన్నారని సత్యసంధుల వారు భావించారు.
అందుకని భక్తులు స్వామిని ఓం అప్రమత్తాయ నమః అని కొనియాడుతూ ఉన్నారు. మరి ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం. అప్రమత్త అంటే పొరపాటు లేని తనం అప్రమత్తత అంటే. పొరపాటు అనేది సృష్టిలో కానీ ప్రకృతిలో కానీ మనకి ఎక్కడా కూడా కనిపించదు. ఆయన్ని ఎంచేంతటి వాళ్ళమా మనం? మనకి ఆయన సృష్టి ఎందుకని ప్రకృతి ఎందుకని ఆయన ఎలా ఏది సృష్టించాలో అలా సృష్టించాడు. భగవంతుడి సృష్టిలో మరి అజ్ఞానాన్ని తెలియనితనాన్ని ఎతికినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అది అజ్ఞానం. అజ్ఞానమే కానీ జ్ఞానము కాదు. ఎంతోమంది ఉంటారు. అలాగే ఒకసారి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నటువంటి బాటసారి అనుకున్నాడు, ఈ దేవుడికి ఏమీ తెలియదు, ఇంత పెద్ద వృక్షానికి అంత చిన్న చిన్న కాయలేంటి అనుకున్నాడు. పడుకున్నాడు, లేచాడు, అన్ని కాయలు మంచం మీద ఉన్నాయి, మీద పడినాయి. అప్పుడు ఆ పెద్ద కాయలు కనుక ఆడి మీద పడితే ఏమయ్యేవాడు? దేవుడు తెలివి తక్కువోడు, నేను తెలివి గలవాణ్ణి అని ఒక ఆలోచన చేసి దేవుడు తప్పు చేశాడు, ఇట్లా చేస్తే బాగుంటుంది అన్నాడు కదా. పడుకొని లేచిన తర్వాత అర్థమైంది ఆయన ఎందుకు ఆ చిన్న కాయను సృష్టించాడు అంటే, ఇలా విశ్రాంతి తీసుకున్నప్పుడు కాయ పడినా దెబ్బ తగలకుండా ఎంత చక్కగా ఆలోచనతో సృష్టించాడు అనేది అప్పుడు అర్థమైంది. అంటే మనకు అర్థం కాకపోతే ఆయన అజ్ఞానని, తప్పులు చేశాడని అనుకుంటే అది పెద్ద అజ్ఞానం మనది. ఆయన సృష్టిలో అన్ని దేని ధర్మాలు దానికి ఇచ్చాడు. ఏది ఎలా ఉంటే సురక్షితంగా అది కానీ దాని పరిసరాల్లో ఉండేవాళ్ళు కానీ రక్షణగా ఉంటారో అలా ఆయన అన్ని రక్షణలు సృష్టిలోనే చేశాడు. మరి మానవుల మనస్సునందు మానవుల చేత సృష్టింపబడింది ఏమిటి? పొరపాటు అనేది మానవుల మనస్సులో మానవుల చేత సృష్టింపబడింది కానీ పరమాత్మ యందు ఏ పొరపాటు లేదు. ఆయన ప్రకృతిలో సమస్త ధర్మాల్ని ఆయన ఏర్పాటు చేశాడు. వాటిలో ఆయన ఏమీ పొరపాటు చేయలేదు. ఆ ధర్మాల్ని అనుసరించి ప్రకృతిని పనిచేయిస్తున్నాడు. పదార్థాల ధర్మాలు పదార్థానికి ఉంటాయి. మరి శక్తి, మనస్సు, చోటు ఇవన్నీ కూడా ఈ ధర్మాన్ని నుండే ఆయన నియమించిన ధర్మం నుండే పుట్టినాయి. ఈ ధర్మానికి ఆధారమైన వాడు ఎవరు అంటే భగవంతుడే. అంటే ఆయనే కదా ఈ ధర్మాలన్నిటినీ మరి పెట్టి ఆ ధర్మాన్ని అనుసరించి సృష్టించి వాటిని అలా నడుచుకోమని చెప్పింది ఆయనే కదా. అందుకనే అన్నిటికీ ఆ ధర్మానికే ఆధారమైన వాడు భగవంతుడు. కనుక వీటిలో పొరపాటు లేదు. మరి పొరపాటు లేనిచో భగవంతుని యందు పొరపాటు లేదనే అర్థం కదా. అంటే ఈ ప్రకృతిలో ధర్మాల్ని అవి ఆచరిస్తున్నాయి అంటే భగవంతుడిలో పొరపాటు లేదనే కదా అర్థం అని అంటున్నారు. వీనిలో పొరపాటు వస్తే భగవంతుడిలో పొరపాటు ఉన్నట్లా అనే అర్థం వస్తుంది. మామిడి పండు తీయగా ఉండటం దాని ధర్మం, కాకరకాయ చేదుగా ఉండటం దాని ధర్మం. మరి పొరపాటున మామిడి పండు చేదుగా ఉండటం కానీ కాకరకాయ తీయగా ఉండటం కానీ జరిగితే పొరపాటు జరిగింది అని అనుకుంటున్నారు. కానీ అలా జరగవు. పరమాత్మ దేని ధర్మం దేనికి నియమించాడో అదేవిధంగా ప్రకృతి నడుస్తుంది. కనుక ఆ ధర్మానికి ప్రకృతికి పొరపాట్లు లేవు. పరమాత్మ పొరపాటుని ఏమీ సృష్టించలేదు, పొరపాటున ధర్మాల్ని మార్చలేదు. నిప్పులో చేయి పెడితే నిప్పుకి కాల్చే గుణం ఉంది గనక అది పొరపాటును పెట్టాడని కాలకుండా ఉంటుందా? కాలకుండా ఉండదు. కనుక భగవంతుడు ఎప్పుడూ పొరపడడు, అతను ఎప్పుడు కూడా అప్రమత్తుడయ్యే ఉంటాడు. అంటే ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటాడు. ఈ జాగ్రత్త అనేది జీవుల్లో ఎప్పుడూ కూడా ఉండాలి. ఈ జాగ్రత్తనే గాయత్రిగా చెప్తారు. జీవుల శ్వాస యందుండి జీవుల్ని మేల్కొల్పేది ఏమిటి అంటే ఈ గాయత్రియే. ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రం ద్వారా గాయత్రి ఉపాసించబడుతోంది. అటువంటి గాయత్రి శ్వాసలో ఉంది. ఆ శ్వాస ఉన్న జీవుడు ఎప్పుడు కూడా పరమాత్మని అనుసరించి, పరమాత్మ ధర్మాలను అనుసరించి జీవితాన్ని ధర్మబద్ధంగా జీవితాన్ని నడిపితే పరమాత్మకి ప్రీతిపాత్రుడు అవుతాడు. కనుక అప్రమత్తుడైన పరమాత్మని సేవిస్తూ, పరమాత్మ నీ అప్రమత్తత మాకు కూడా ప్రసాదించి ధర్మంగా నడిచి అప్రమత్తంగా జీవితాన్ని నడిపి నీ దరికి వచ్చేటువంటి శక్తి సామర్థ్యాల్ని, భక్తి జ్ఞానాల్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.